నువ్వు సూపర్ అమ్మా అని చెప్పేసి వల్లి అయితే వాళ్ళ అమ్మని పట్టుకొని తిప్పేస్తూ ఉంటుంది. నిజంగా నీ ఐడియాలు సూపర్ అమ్మా, పాదరసం కన్నా ఫాస్ట్గా నీకు ఐడియాలు వచ్చేస్తాయే అని చెప్పేసి అంటూ ఉంటుంది. మీ అమ్మ కొంపలు ముంచడంలో ఆరితేరి పండిపోయింది అని చెప్పేసి ఆనందరావు అనేసరికి మీరు ఆపండి అని అంటూ ఉంటుంది భాగ్యం. నిజమేనే అమ్మ, మన బండారం బయటపడిపోతుంది. నా నగలు రోల్డ్ గోల్డ్ అని వాళ్ళు బయట పెట్టాలని చాలా ప్రయత్నాలు చేశారు, కానీ అది బయటపడలేదు. మా మన నగలు రోల్డ్ గోల్డ్ అని అందరి ముందు బయట పెట్టేసి మన బండారం మొత్తం బయట పెట్టేసి మన అబద్ధాలు చిట్టా ఇప్పాలని అనుకున్నారు, కానీ అది వర్కౌట్ అవ్వలేదు. అది చాలే అమ్మ అని చెప్పేసి అనుకుంటుంది అని మళ్ళీ అయితే అంది ఇలా అంటూ ఉంటుంది. నిజంగా అది కానీ బయట పెడితే నన్ను మెడ పెట్టుకొని వీళ్ళు బయటకి గెంటేస్తారని చాలా భయపడ్డాను. వాళ్ళు చాలా ప్లాన్లు వేశారు మన మీద అని చెప్పేసి మెడ పెట్టుకొని బయటికి గెంటేస్తే నేను బావకి దూరం అయిపోతున్నాయేంటో అని చాలా భయపడ్డాను అమ్మ, నువ్వు నిజంగా కాపాడావు నన్ను అని చెప్పేసి అంటూ ఉంటుంది. మనం ఏమనుకుంటున్నాం, వాళ్ళు ఎన్ని ప్లాన్లు వేసినా వాళ్ళకి రివర్స్ కొడతామనే విషయం వాళ్ళకి ఇప్పటికే అర్థమై ఉంటుంది. కానీ వాళ్ళు ఇంకా మన మీద ప్లాన్లు వేస్తూనే ఉంటారు. కానీ వాళ్ళకి ఎలా అయినా తిప్పు కొట్టాలి, వాళ్ళని ఇలా కాదు కుక్కుని పెన్నులా ఉండేలా చేయాలి అని చెప్పేసి అనేసరికి అవునమ్మా అని కోపంగా చూస్తూ ఉంటుంది వల్లి. ఏదైతేనే మనం దీని నుంచి తప్పించుకున్నాం అది చాలు అనే భాగ్యం వాళ్ళు అనుకుంటూ ఈసారి నర్మదా వాళ్ళిద్దరికి మాత్రం సరైన బుద్ధి చెప్పాలి. వాళ్ళు ఎప్పుడు మన మీద మన మీద ఏదో ఒక ప్లాన్ వేస్తూనే ఉన్నారు. ఆ ప్లాన్ తిప్పుకొట్టాలి. వాళ్ళని తిప్పుకొట్టి వాళ్ళకి పీకల్లోతు ముంచేయాలి. వాళ్ళు మనల్ని ముంచేయాలనుకున్నారు కానీ వాళ్ళనే పీకల లోతు ముంచేసి ఊపిరి ఆడకుండా చెయ్యాలి అని చెప్పేసి భాగ్యం అంటూ ఉంటుంది. మీరంటే అలాంటి కుట్రలు కుతంత్రాల్లో ఆరితేరిపోయారు. ఈ అమ్మడు చిన్నపిల్ల కదమ్మా, అమ్మడికి కొంచెం అలాంటి మెలకువలు మప్పు అని ఆనందరావు అనేసరికి వాళ్ళు నిన్ను భయపెట్టినా వాళ్ళు చే వాళ్ళు ఆడిన మాటలకి నువ్వు భయపడ్డావంటే వాళ్ళు భయపెడుతూనే ఉంటారు. వాళ్ళకి నువ్వు భయపడకు, వాళ్ళు ఏ ప్లాన్లు వేసినా మనం తిప్పు కొడదామనే విషయం నీకు అర్థమైంది కదా. దీన్ని బట్టి నువ్వు వాళ్ళు ఏం చేసినా సరే భయపడకు, భయపెట్టు, వణికించు, వాళ్ళు అల్లా అల్లా కొల్లాలు అయ్యేలా చెయ్యు, కానీ నువ్వు మాత్రం భయపడకు అని చెప్పేసి అనేసరికి సరే అమ్మా అని చెప్పేసి వాళ్ళే అంటూ ఉంటుంది. వాళ్ళని ఎప్పుడైనా సరే ఎదురు దెబ్బ తీయలే తప్ప వాళ్ళ దగ్గర భయపడుతూ ఉన్నామంటే వాళ్ళకి చాలా అనుకువ అయిపోతామని చెప్పేసి భాగ్యం అయితే వల్లికి చెప్తూ ఉంటుంది.